అన్నలో అందరు నమస్తే, welcome to my channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. ఇక ఈరోజు అయితే ట్రాక్టర్ తీసుకొని మా బావ వాళ్ళ ఊరికి వెళ్తున్నా, సాలోజిపల్లి. అక్కడ దున్నడం దున్నాలు కొన్ని ఇక మా బావ వాళ్ళ అత్తమ్మ ఉన్నాయి, బావ ఉన్నది, ఇంకా వేరే వాళ్ళే ఉన్నాయి. ఒక రెండు రోజులు నడుస్తుంది బండి ఇక్కడ. ఇక పోదామని ట్రాక్టర్ తీసుకొని నేను ఇప్పుడు బయలుదేరుతున్నా మా ఊరికి వస్తున్నా. బైపాస్ నుంచి వెళ్తున్నా, అట్లా ఊరికి వెళ్ళొచ్చు కానీ బండ్లు ఉంటాయని ఇట్లా బైపాస్ నుంచి వెళ్తున్నా ఎల్లమ్మ గడ్డకి. ఇక మెల్లగా వెళ్ళిపోదాము. అంటే అక్కడ మా బావ ట్రాక్టర్ ఉంది కానీ అది వానాకాలంలో కేజీలు ఎక్కించి ఇప్పలేము అది బండి, అది అట్లనే ఉంది. ఇక నేను మధ్యలో ఎక్కిద్దాం బావ అన్నా కానీ ఉన్నారా మళ్ళీ కుదాలకి పనిచేసే బండి అయినా అంటే అట్లా ఉంది బండి. ఇక అది ఇప్పలేము కాబట్టి బండి నా బండి పోతుంది ఇక్కడ. మా బావ ఇంకా తుకాలు వేయలేరు, ఇక మేము కూడా వేయలేము, పోయాలి ఇంకా రెండు రోజులు. మొలకకు వడ్నాలు పెట్టినాము, పత్తులు కలిపేసినాం, రెండు రోజులు అయినాక వస్తుంది మొలక, వచ్చినాక పోయాలి. ఇక ఇక ఈరోజు పోయి టైం లేట్ అయింది, పొద్దున్నే వెళ్దాం అనుకున్నా కానీ కొంచెం పని ఉండే. ఇక ఇక కొంతమంది ట్రాక్టర్ పైసలు తీసుకున్నట్టు వాళ్ళు ఎక్కువ తీసుకుంటే లేట్ అయిపోయింది. ఇక మెల్లగా బయలుదేరినా, వెళ్దాం మరి. ఇక ఇక ఛానల్ చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు చాలా మంది చూస్తారు కానీ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నా కోసం నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుతున్నా. మంచి మంచి వీడియోలు ఇంకా సీజన్ స్టార్ట్ కాలేదు, కేజీల సీజను ఆయనకి ఇంకా మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాం మేము. ఇంకా ఛానల్స్ చూసి సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం ఫాలో చేయండి, ఓకేనా? చూడండి మరి వెళ్తున్న ట్రాక్టర్ తీసుకుని అయితే మీకు మొత్తం వీడియో మొత్తం చూపిస్తా, వీడియో చివరి వరకు చూడండి. ఇదే రోడ్ అన్న, అంటే ఇది మెదక్ కోనపల్లి రోడ్డు. ఇక్కడ బైపాస్ ఎక్కేసినాం. ఇక మంచిగా వస్తుంది ఇక్కడ నుంచి. ఇక ఇక ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ఎల్లప్పలు వస్తుంది, ఎల్లప్పలు దాటినాక టేక్మాల్ చౌరస్తా. ఇక అక్కడ చౌరస్తాకి డీజిల్ వేసుకుని వెళ్దాం. ఇక ఇదే అన్న పంపు కొత్తగా అయింది చౌరస్తాకి, ఇండియన్ ఆయిల్. ఈ బండ్లకు మొత్తం ఇక్కడనే వేస్తా, ఇక కేజీలకు మాత్రం పాన్పేట నుంచి తీసుకొస్తా. డీజిల్ ట్యాంక్ ఫుల్ వేసుకుని పోదాం. ఇలా మంచి సేఫ్టీ ఉంటుంది, మంచిగా జాలి ఇస్తాడు ఈ బండ్లకు. ఇవి సేఫ్ అంటే ఉసుక ఉన్నా ఏది ఉన్నా పోదు, బెటర్ ఇది. చాయ్ ఒక్కని తాగుతున్నా మరి నాకు లేదా? తాగు తాగు. తనకి దుర్గేశ్ అన్న మంచిగా చాయ్ ఇచ్చిండు ఇగో అన్న. నాకు ట్యాంక్ ఫుల్ చేయి.
అస్సాసకి మళ్ళీ అన్న మంచి ఛాయ్ తాపుతుంది ఇక అన్న. అదృష్టం అంటే ఇట్లుంటుంది.
చాలే కదరా ఇక నువ్వు జాలి తీయవు పీకుడు కానీ
జాలి అద్దే అలా మళ్ళా ఏమన్నా వీడియో కాదు, యూట్యూబ్లో పెడతా వీడియో ఇది.
వీడియో చూసుకుని ఫోన్ మాట్లాడుకు కూర్చున్నావు తీరద్దు. ఏది
అవును, రికార్డింగ్ చేస్తున్నా కదా, యూట్యూబ్లో పెడతా, అందుకే ఇస్తున్నా. జర చూసి కొట్టు, ఆయన కింద పోసు. డీజిల్ ట్యాంక్ ఫుల్ అయిపోయింది ఇక. మంచిగా పది పదిహేను గట్లా కింద ఎందుకు వస్తున్నాయి జరాగు మరా.
నేను తీస్తారు కలిపోయింది అది.
రైట్, డీజిల్ ట్యాంక్ ఫుల్ అయిపోయింది ఇక. సీదా పోయి ఇక ఫీల్డ్ స్టార్ట్ చేసుడే, దున్నుడే ఇక. వెళ్దాం ఇక. ఓకే, మన వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అన్నలో ఇక ఒక టేక్మాల్ చౌరస్తాకి మా బావాళ్ళు ఇంకొక అన్న ఇద్దరు కలిసి కొత్త షాప్ పెట్టారు. ఇగో శ్రీ అద్వైత మొబైల్స్ అని. వెళ్దాం ఒకసారి కలిసి పోదాం మా బావను. నమస్తే సేట్లు, నడుస్తుందా షాప్ నడుస్తుందా? ఇగో గిడనే మా బావ. ఏ తీయను ఇగో మెకానిక్ షాప్ ప్రశాంత్ అన్న.
ఎడిగేస్తావురా?
వీళ్ళు షాప్ ఓపెన్ చేసారు కానీ దావత్ లేరు అన్నలు. గిట్లే ఉంటుందా? కొబ్బరికాయ కొట్టించారు, కొబ్బరి పచ్చ ఒక సమస్య పెట్టారు కదా, నూలిచ్చారు. గిట్లే ఉంటది ఇక మర్యాద.
ఏ థమ్స్అప్ తాపించినాం రా చెప్తలేవు.
థమ్స్అప్ జరంత తాపిరు ఇక.
స్ప్రైట్ కూడా
నడుస్తుందా?
నడుస్తుంది నడుస్తుంది.
రైట్, ఇంకా సామాన్ తేలేరు, ఇంకా ఇంకా జరంత తెస్తారేమో.
ఇడికిరా. సరే, ట్రాక్టర్ అమ్మి పైసలు ఇస్తాడు, ఇప్పటికి లేదు.
రైట్, మరి బయలుదేరాం షాప్ కాడికి. వాళ్ళు ఏదో వర్క్ చేసుకుంటారు, అట్లనే మనకు పని లేట్ అవుతుందని వచ్చేసి మా బావ దగ్గర అన్న దగ్గర ఉండేసి ఇక వెళ్ళిపోదాము. దగ్గర దగ్గర ఉన్న సాలోజిపల్లి దగ్గర ఉన్న ఇది టేక్మాల్ చెరువు, చాలా చేపలు ఉంటాయి ఇందులో. ఇగో ఈ ట్రాక్టర్ అదే మా బావది జాండియర్ ట్రాక్టర్ అయితే రోడ్డు కాపుకొని మా బావకు కాల్ చేసిన, మా బావ అయితే లిఫ్ట్ చేస్తలేడు ఫోను. మరి చూద్దాం మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాడేమో. ఇక మన బండి అయితే ఇది బురదలో ఎక్కి ఎక్కి అట్లనే పెట్టాము కడిగేసి, కేజీలు కూడా అయిపోయాము. సో ఇప్పుడు ఈసారి బండి స్టార్ట్ చేయాలి. అది బండి అయితే మస్తు, నేను నాకు డ్రైవింగ్ నేర్పించిన బండి అది. ఆ బండిని మాత్రం నేను మరవలేను ఎప్పుడు. ఎప్పుడు ఏదైనా మనం నేర్చుకున్న పని బండి మీద నేర్చుకుని ఉంటుంది, దాని మీద చాలా ప్రేమ ఉంటుంది. నాకైతే ఇది చాలా చాలా నచ్చుతుంది బండి అయితే. నాకు డ్రైవింగ్ నేర్పించిన బండి ఇది జాండియర్. కల్టివేటర్ కూడా మొత్తం బురద బురద అయిపోయింది చూడండి, మనం బురదలో కొట్టిన కొద్దీ. ఈ వర్క్ మొత్తం అయిపోయినాక నీట్గా కడిగేసి పెట్టేసేయాలి. వచ్చిన మీద దున్నానికి ఎన్ని ఎకరాలు? పది ఎకరాలు ఉంటుంది అనేది. ఆ పది ఎకరాలు ఇక అన్న ఉన్నది దున్నేయాలి. ఇవి లూజ్ చేసుకుందాం కాప్లింగిన.
మొత్తం నల్ల మస్కపో సౌడు పొలాలు ఇవి. చూసుకుంటూ దున్నాలి ఇక. ఇది లూజ్ చేసుకున్నాక దున్నద్దు, ఈ సెట్టింగ్ చేసుకున్నాక దున్నితే మనకి పంగి మంచిగా వస్తుంది, సాలు మంచిగా వస్తాయి. గొలుసులలో కొంచెం లూజ్ చేసుకోండి మీడియంలా, మరీ అంత కాకుండా మీడియం ఉండాలి. అక్కడైతే లూజే ఉంది, ఇది కూడా కొంచెం లూజే ఉంది. రైట్, మరి స్టార్ట్ చేద్దాం పని. ఇక మధ్య మధ్యలో వీడియో క్లిప్పులు చూపిస్తా ఎట్లా దున్నుతానో చూడండి. రైట్ ఇక ఒక ఎకరం అయిపోయింది ఇప్పటికి. ఇక ఈ అన్నది ఒక పది ఎకరాల వరకు ఉంటది, దగ్గర దగ్గర ఒక ఎకరం అయిపోయినట్టే. అక్కడ కిందికి ఆగులు ఉండే పొలమా దున్నేసి ఇక్కడ పెద్ద కాయలు ఉన్నాయి ఇక్కడ మొత్తము. అక్కడ చెట్ల వరకు కనిపించేది మొత్తం ఆన్నదే. పంగ అయితే మంచిగా ఉంది దున్నడానికి, మంచి పంగు మీద పడుతుంది దుక్కి అయితే. ఇక అక్కడ చెట్ల కింద ఉంటది అది, అక్కడ దున్నేసుకొని ఇక్కడ పైనకి వచ్చినట్టు. మనం కల్టివేటర్ ఇది ఏనా చేపించుకొచ్చిన ఎల్ఆర్డి దాకా ఉంటుంది పొలం అయితే. చూడండి మీరు ఇక. మనకైతే ఆ పాట లేనిది సాంగ్స్ లేనిది బండి అయితే నడవబుద్ధి కాదు. ఖచ్చితంగా పాటలు పెట్టుకొని నడుపుతా బండి మాత్రము. ఆ పాటలు ఉంటే ఇక మొత్తం వర్క్ గిన ఎంతో ఈజీ చేయాలనిపిస్తుంది. అందుకే నేను పాటలు పెట్టుకుని వర్క్ చేస్తా. మన బండి అయితే దున్నకంలో అయితే ఎంత నడిపినా నాకైతే అలసిపో అలసట అనిపించదు. ఏం జాండీర్ల ఫీలింగ్ వస్తుంది నాకైతే బండి. ఇంతకుముందు భూమి పోత బండి కానీ అది ఇబ్బంది ఇబ్బంది ఉంటుండే. దున్నేద్దాము మొత్తం ఉదయం వరకు దాంట్లో దున్నేసి ఇక మొత్తం కంప్లీట్ చేస్తే దాన్ని ప్రారంభిస్తుంది కదా. ఇట్లా కట్టుకోవాలన్నలో అంత డస్ట్ వస్తుంది, నువ్వు ముక్కులకు మొత్తము నోట్లో పోతుంది డస్ట్. అందుకే తాడు ఇట్లా కట్టుకున్నా, కొంచెం కొంచెం సేఫ్ ఉంది మాకు. మీరు కూడా ఇట్లా యాత్రలో ఇట్లా ఇట్లా కట్టుకుని మీరు ఇట్లా ఎక్కువ ఎక్కువ ఇబ్బంది అవుతుంది. ఇట్లా ఇక్కడ అక్కడ నుంచి అక్కడ వరకు రెండు రెండు రోజులు ఉంటాయి. రెండు రోజులు కంప్లీట్ అయిపోయింది కింద నుంచి. ఆ ఎంత ఉందంటే దగ్గర దగ్గర నాలుగు ఉంటుండొచ్చు, నాలుగు ఎకరాలు ఉంటుండొచ్చు దగ్గర దగ్గర. ఇక అక్కడ చుట్టూ మళ్ళీ అక్కడ అక్కడ ఇక మూడు మళ్ళీ ఉన్నాయి. అక్కడ ఎకరా, అక్కడ రెండు ఎకరాలు, ఇంకా మూడు ఎకరాలు ఉంది. అంటే ఇంకా మిగతాది అక్కడ ఉంటుంది నాలుగు ఎకరాల దాకా. అక్కడ సాగుతుందా లేదా తెలియదు. ఎంత దాకా మళ్ళీ నీళ్ళు పోతున్నాయంట అక్కడ. అందరి పొలం అది, సాగుతుందా లేదో తెలియదు. అన్నలో బండి ఇప్పుడు ఆపినుంటి అప్పటి నుంచి నాన్ స్టాప్ కొట్టినుంటి దగ్గర దగ్గర ఐదు గంటలు అయింది. ఇక అన్న బజ్జీలు తీసుకొచ్చిండు తినమని.
థమ్స్అప్ లేదట, థమ్స్అప్ తీసుకురాలేడు. ఇక తినేసి ఇప్పుడే ఆపింది బండి, కొంచెంసేపు ఆగి ఆగి ఆగుదామని. ఇక తినేసి ఇక్కడ ఎకరా, ఇక్కడ రెండు ఎకరాలు ఉంటుంది, రెండు ఎకరాలు దున్నేస్తే ఇక అన్నది అయిపోతుంది. ఇంకా గాడ ఇంకా రెండు మళ్ళు ఉన్నాయంట, అంటే ఆడ సాగటి వరకు చెప్తాను, రెండు మళ్ళు ఉన్నాయి, అది దున్నేస్తే అయిపోతుంది. కంప్లీట్ అయిపోయింది. ఇక స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా బండి. ఇక్కడ రపరప దున్నేలే. నాకు పొద్దున్న నేను ఆటో లేబర్ దించొచ్చుంటాడా బర్దిపురంలో. అన్న మళ్ళీ ఫోన్ చేసిండు, నేను అంటే ఆయన సిటీ పోయిండు, మార్నింగ్ నేను దించొచ్చుంటే కొంచెం ఎప్పించుకొస్తావా నాకు లేట్ అవుతుండొచ్చు అని ఉండే. సరే ఫోన్ చేయని చెప్పినుంటే మరి ఒక అన్న ఫోన్ చేస్తే ఇక్కడ మధ్యలో ఆగిపోయి వెళ్ళిపోవాలి తప్పదు, ఏమంటే మళ్ళీ రేపు దున్నుతా. ఇక ఫోన్ చేయకపోతే ఇక్కడ అన్నది మొత్తం కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నా. సరే చూద్దాం మరి, అందుకే రపరప స్టార్ట్ తినేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తున్నా. ఓకేనా? చూడండి మీరైతే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు క్షమించండి అన్న, ఎందుకంటే నేను తీస్తున్నా, ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాలన్నా ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా నాకు కామెంట్లో చెప్పండి, నేను రెక్టిఫై చేసుకుంటా మిస్టేక్స్ ఏమైనా ఉంటే. నేను నాకు అంటే నేను మాట్లాడే విధానంగానే చేస్తున్నా, నేను ఎట్లా అంటే ఎట్లా మాట్లాడుతున్నా ఊర్లో కానీ ఫ్రెండ్స్ తోటి కానీ ఇంట్లో ఎట్లా మాట్లాడుతున్నా ఆ విధంగానే మాట్లాడుతున్నా. అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు క్షమించండి. మళ్ళీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు నాకు కామెంట్లో చెప్పండి, నేను రెక్టిఫై చేసుకుంటా. అంటే చెప్తున్నా మీకు గిన్న ఏం తప్పు అయితే అనుకోకండి. ఓకేనా? మరి బండి అయితే స్టార్ట్ చేద్దాము. ఇక సాంగ్స్ ప్లే పెట్టుకొని వర్క్ స్టార్ట్ చేస్తాం. ఆయన ఫోన్ చేస్తే చూస్తా, ఇక ఫోన్ చేయకపోతే మొత్తం నైట్ ఏం సరే కొట్టేస్తుంది అంతా. ఓకే మరి నన్ను ఇక అన్న ఫోన్ చేయలేదు లోకం తీసుకురానికి, ఇక పోలేని ఇక చూస్తున్నా మొత్తం నడుస్తుంది. ఇక మధ్య ఇంకా మూడు మళ్ళు ఉన్నాయి ఇక్కడ, రెండు ఎకరాలు ఉంటుంది అక్కడ. ఇక్కడ దున్నేసి అది ఇంకా ఇక్కడ రెండు మళ్ళు ఉన్నాయంట చూద్దాం. ఇక అది పొద్దున దున్నాలి ఇక్కడైతే, ఎందుకంటే చీకట్లో దున్నితే బాగుంటుంది, ఎందుకంటే బండి కాదు అది పని కూడా తొందరగా వలుస్తుంది. పగటిలో ఎండకు బండి అవుతుంది, పని ఉండదు, ఏమి ఉండదు. ఇక్కడనే మళ్ళీ మా ఊర్లో ఉన్నాయి దున్నుతాలు, మళ్ళీ అక్కడ లేట్ అవుతుంది. అందుకే ఎక్కువ ఎంత టైం అట్లా చేస్తున్నా. చూడండి నైట్ పూట సాంగ్స్ పెట్టుకొని డ్రైవింగ్ చేస్తే అది వేరే ఫీల్ ఉంటుంది అన్న. ఎందుకంటే నాకు తెలుసు డ్రైవింగ్ మ్యూజిక్ అంటే చాలా బాగుంటుంది. ఏ ఫీల్ అది చెప్పలేనంత ఫీల్ ఉంటుంది, అది డ్రైవర్ మాత్రమే తెలుస్తుంది. రైట్ అన్నలో ఇక అన్న అయితే అయిపోయింది. ఇంకా రెండు మళ్ళీ ఉన్నాయి ఇక్కడ దున్నాలంట. ఇక చీకటి అయిందని పొద్దున్న అని చెప్పినుంటే ఇక ఇంటికి వెళ్తున్నా ప్రజెంట్.
మా బావల దగ్గర ఉండేసి రేపు కూడా ఫుల్ నడుస్తుందంట. రేపు దున్నేసుకొని ఇంటికి బయలుదేరదాం. మా దగ్గర చాలా దున్నేసి వాళ్ళ ఫోన్ చేయలేదు. ఇక మా బావ అంటే ఇక్కడ ఇక్కడ ఎట్లా అంటే మా బావ బండి కొంచెం కేజీలు తిప్పలేరు కాబట్టి ఇక దున్నకాలు మొత్తం దున్నాలి. అంటే ఈ ఊర్లోకైనా రూల్ ఉందంట, ఎవరు దున్నితే వాళ్ళ కేజీలు అవుతుంది అంట. సేమ్ మా ఊర్లాగానే ఈ ఊరు ఉంది కాబట్టి ఇక నేను దున్నేస్తా. ఇక దున్నితే మా బావ బండి కేజీలు కొడుతుంది. అట్లని ఇక రేపు ఇంట్లో మాది మా బావ దున్నేసి ఇంటికి వెళ్తా ఇక. ఓకే, మరి వీడియో ఇంతటితోటి ముగిస్తా, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది, మీరుగిన చూడడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి వీడియో ఇంతటితోటి కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. సో లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. నాకు ఒక చిన్న సపోర్ట్ ఇస్తే బాగుండు, ఓకే లైక్ లేపుతారని కోరుకుంటున్నా. Okay, thank you for watching my video. Subscribe my channel. Thank you for everyone.